అతి భయంకరమైన ఎండలతో ప్రజలు అల్లాడిపోయే పరిస్థితి రాబోతుంది. వాతావరణ నిపుణుల అంచనా. అసాధారణ ఉష్ణోగ్రతలు. ముఖ్యంగా చూసుకుంటే చరిత్రలో, ఏపీ చరిత్రలో అంటే ఏప్రిల్ చరిత్రలో తిరుపతిలో అత్యధికంగా 45.7 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏకంగా 46 డిగ్రీల ఉష్ణోగ్రత కూడా నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో అసాధారణ ఉష్ణోగ్రతలు అరుదుగా నమోదవుతూ ఉన్నాయి. వేసవిలో రికార్డయ్యే ఈ ఉష్ణోగ్రతలు ఒకంత ఆశ్చర్యం కొలుపుతున్నాయి కూడా. ఎందుకంటే మే నెలలో ప్రజలందరికీ కూడా అత్యవసర ప్రకటన విడుదల చేయడం గల కారణం ఏంటంటే మే నెలలో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలకు మించి నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో గడిచిన 132 ఏళ్లలో భారత వాతావరణ విభాగం పరిశీలిస్తే మన రాష్ట్రంలో నమోదైన గరిష్ట ఉష్ణోగ్రతలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. గరిష్ట ఉష్ణోగ్రతలు ఇప్పటి వరకు మనకి జస్ట్ 44.5తో అయితే అయిపోయినాయి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అది ఏకంగా అత్యధికంగా ప్రస్తుతం పల్నాడు జిల్లాలో 49.9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు ఇదే రికార్డు అనమాట. ఇది మనకి రెంటచింతల్లో అయితే నమోదైందనమాట. అయితే ఇప్పుడు 50 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే పైనే నమోదవుతాయని చెప్పేసి ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అంత ఉష్ణోగ్రత డిగ్రీలు వచ్చిందంటే కంపల్సరీ వృద్ధులైతే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వడదెబ్బతో చనిపోయే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. అందువల్ల అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తారు. మే నెల అంతా కూడా ఒక నెల రోజుల పాటు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది ఏపీ ప్రజలందరికీ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.